పిఠాపురం జగ్గయ్య చెరువులో బాలిపల్లి రాంబాబు ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సప్తగిరి అధినేత పెదబాబు విచ్చేసి మాట్లాడుతూ బాలిపల్లి రాంబాబు మంచివాడు మరియు పేదవారికి సహాయం చేస్తాడని అన్నారు. అనంతరం బాలిపల్లి రాంబాబు మాట్లాడుతూ జగ్గయ్య చెరువు ప్రజలందరూ నా కుటుంబ సభ్యులని, తను చేస్తున్న సహాయం చాలా చిన్నదని అన్నారు. ఈ క్రిస్మస్ సందర్భంగా జగ్గయ్య చెరువులో ఉన్న సుమారు 200 మంది వృద్ధులకు, పేద ప్రజలకు దుప్పట్లు మరియు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు బండి రవి, కవడి పోసయ్య, చింతల నేలవేణి, జనసేన పార్టీ నాయకులు పోలిశెట్టి శేఖర్, గాది కోటేశ్వరరావు, తేజ, సూరిబాబు, లోవరాజు, దొరబాబు, కొండపల్లి నాగరాజు రెడ్డి, ఆర్ జనార్దన్, పాలిక ప్రవీణ్, జగ్గయ్య చెరువులో ఉన్న పాస్టర్స్, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
అనంతరం దేవుని వాక్యాన్ని గ్రీటింగ్స్ మనం విందాం. నాయకులకు కొద్దిగా అర్జెంట్ పని ఉంది, దాని కారణాన్ని బట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకి జరిగిస్తా ఉన్నాం. ఆ దీపము వెలిగించు వాడవు నీవే. హలే Happy birthday to you. Happy birthday, happy birthday, happy Christmas, Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas. బోలో క్రీస్తు మహారాజ్ కి.
చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నామమ్మా. నేను పిఠాపురం లాయర్ సంఘంకి అధ్యక్షుడిని. ఈరోజు ఆ ప్రేమ్ పాస్టర్ గారు నాకు బాగా మిత్రుడు. ఆయన ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
తెలియజేస్తున్నానండి. స్టేజ్ అలంకరించిన పెద్దలందరికీ కూడా మా క్రిస్మస్ శుభాకాంక్షలు. చిన్న రెండు ఒక చిన్న మాట. పల్లెయందు క్రిస్మస్, పట్నమందు క్రిస్మస్, పల్లెయందు క్రిస్మస్, పట్నమందు క్రిస్మస్, దేశమంత క్రిస్మస్, లోకమంత క్రిస్మస్, దేశమంత క్రిస్మస్, లోకమంత క్రిస్మస్, క్రిస్మస్ అన్న పండుగ చేయకున్న దండగ.
ఎటువంటి సమస్య ఉన్న వాటి నుంచి దేవుడు విడిపిస్తాడని కీర్తనల గ్రంథము నుండి 41వ కీర్తనలో క్లియర్గా రాయబడి ఉంది. దేవుని స్తోత్రం. బీదలను కనికరించి వాడు ధన్యుడు, అట్టి వానికి ఆపదలో నేను సహాయం చేస్తాను, వాడి శత్రువుల ఇచ్చ నుండి నేను విడిపిస్తాను, వాళ్ళకి రోగం వస్తే నేనే స్వస్థపరుస్తాను, రోగస్థాయి మీద ఉంటే నేనే ఆదరిస్తాడని దేవుడు క్లియర్గా వాగ్దానం చేశాడు. దేవుని స్తోత్రం. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? హల్లెలూయా, హల్లెలూయా. మరి అలాంటి మంచి పని చేయడానికి పూనుకున్న ఆ బాలేపల్లి రాంబాబు గారికి మరొకసారి నా నిండు వందనాలు. వారిని, వారి కుటుంబాల్ని, వారి నాయకత్వాన్ని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
పెద్దబాబు గారి గురించి మీకు చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆయన పిఠాపురం నియోజకవర్గానికే కాదు, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలకి కూడా మరి ఎన్నో మసీదులకి ఆయన సహాయం చేయడం జరిగింది. అలాగే కొన్ని గుళ్ళకి కూడా సహాయం చేయడం జరిగింది. చాలామంది పేదలకి ఏదైనా ఆపద వచ్చిందంటే ముందుండే వ్యక్తి మన పెద్దబాబు గారు. ఆయన సప్తగిరి యాచరి అని చెప్పేసి మీకు తెలీదు, రీ పిల్లలు తయారవుతాయి ఆయన యాచరిలో. మరి ఎంతో మంది పేదల్ని ఆయన పెద్ద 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 కోటేశ్వరుల్ని కూడా ఒకలాగే చూస్తారు, సామాన్యులు కూడా ఒకలాగే చూస్తారు. అలాగే ఆయన దగ్గర సుమారు 2000 మంది ఆయన యాచరిలో పనిచేస్తుంటారు. మన కోనపాపేట, అద్దరిపేట, ఉప్పాడ కాడి నుంచి ఇంచుమించు తుని వరకు కూడా ఆయన యాచరీలు మెయింటైన్ చేస్తారు. అలాగే చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నారు. మరి అలాంటి పెద్దబాబు గారు ఈ యొక్క చిన్న కార్యక్రమానికి రావడం మాకు చాలా సంతోషం సార్. మీరు రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ఇక్కడ మేము స్లిప్పులు ఇచ్చాం చీరలకి.
కాకినాడ సిటీ మరియు suburban area pastor welfare association ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ సర్పవరంలో గల జేజీఎం చర్చిలో పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Prasad Paul city and suburban area pastor welfare association founder doctor Yesudasu, Christian Friends Ministries director K Emmanuel Raj Kumar ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ ప్రపంచ శాంతి కోసం యేసుక్రీస్తు పుట్టాడని, శాంతి సమాధానాలతో మెలగాలని, ప్రతి ఒక్కరూ సంతోషంగా చిరునవ్వుతో అందరూ ఉండాలని, అలాగే కాకినాడ సిటీ మరియు suburban area pastors welfare association తరపున అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రెవరెండ్ డాక్టర్ వెన్నపు ప్రసాద్ పాల్ మాట్లాడుతూ ఈ రోజు తమ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున జేజీఎం చర్చ్ నందు ఘనంగా క్రిస్మస్ వేడుకలను నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్మస్ కు వచ్చిన ప్రతి ఒక్కరికి నూతన వస్త్రాలు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేయడం, అదే విధంగా వచ్చిన ముఖ్య అతిథులకు మరియు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
మూర్తిరాజు గారి చర్చిలో భాస్కర్ రావు గారు ఏర్పాటు చేస్తున్న పగలు 10 గంటలకి మూర్తిరాజు గారి చర్చిలో దైవజనులందరికీ కూడా ఒక క్రిస్మస్, ప్రత్యేకమైన క్రిస్మస్ ఉందండి. భాస్కర్ రావు గారు కన్వీనర్గా ఉన్నారు.
క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడు సర్వలోకమును సృష్టించిన మహానీయుడు, ఆయన నిర్ణయించిన రక్షణ కార్యాన్ని సిద్ధింపచేయుట కొరకై పరలోకము నుండి భూలోకానికి నరావతారుగా వచ్చి అద్భుతమైన కార్యం జరిగించిన సందర్భంలో ఆయన యొక్క మహిమను గుర్తిస్తూ మా Kakinada city suburban area pastors welfare association తరఫున మా ప్రెసిడెంట్ గారు రెవరెండ్ డాక్టర్ వెల్లపూర్ పాల్ ప్రసాద్ గారి ద్వారా, అలాగనే ప్రసాద్ పాల్ గారి ద్వారా, అలాగనే హానరరీ ప్రెసిడెంట్ అయినటువంటి ఎండి రాజు గారి ద్వారా, ఎగ్జిక్యూటివ్ ఆఫ్ this, అలాగే మెంబర్సు, అలాగనే ప్రియులైనటువంటి కె ఇమ్మానుయేల్ రాజ్ కుమార్ గారి యొక్క గంభీరమైన వర్తమానం ద్వారా అనేక మంది ఆశీర్వాదాలు పొందారు. నేను నమ్ముతున్నాను. సేవకులకి మంచి సువిశాలమైన ఆలోచన దృక్పథంతో వస్త్ర బహుకరణ కూడా రెవరెండ్ కె ఇమ్మానుయేల్ రాజ్ కుమార్ గారు ఇచ్చుట దేవునికి మహిమ, వారికి ఆశీర్వాదం కలుగులాగున నేను ప్రార్థిస్తూ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆమేన్.
అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఈ ప్రత్యేకమైనటువంటి ఈరోజు ఈ క్రిస్మస్ శుభదినాన్ని, యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మదినాన్ని మనందరం కూడా ఎంతో సంతోషంగా జరిగించుకోవడానికి city pastors and suburban pastors welfare association తరపున అందరం కలిసి ఈ గొప్ప కార్యక్రమాన్ని ఎంత ఉత్సాహంగా సంతోషంగా జరిగించుకోవడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవుని స్తుతి చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ మరి బోర్డు అందరికీ, మరి అలాగే వచ్చినటువంటి సేవకులకు సేవకులకు ప్రభు పేరట నాకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దేవుడు ఇంత అద్భుతంగా జరిగించినందుకు దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్.
మహిమ కలుగును గాక. ప్రపంచంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి ఈ లోకానికి శాంతిని, సమాధానాన్ని, రక్షణను తీసుకొచ్చారు. ఈ అద్భుతమైన రక్షణ ఆనందంలో Kakinada city and suburban pastors welfare association తరపున ఈరోజు అద్భుతంగా ఫ్యామిలీ క్రిస్మస్ జేజీఎం చర్చ్ సర్పవరంలో చాలా ఘనంగా జరిగింది. ఈ యొక్క వర్తమానం అందించడానికి మా మధ్యకి రెవరెండ్ ఇమ్మానుయేల్ రాజ్ కుమార్ గారు వచ్చారు. వర్తమానం అందించడమే కాదు, సేవకులకు సేవకురాండ్రకు కూడా నూతన వస్త్రాలు ఇచ్చారు. మనందరూ కూడా ప్రేమతో ఐక్యతతో ఫలించాలని, ప్రభువులో ఎదగాలని, అంతేకాకుండా యేసు ప్రభు వారు తీసుకొచ్చిన శాంతిని సమాధానాన్ని మరి ఈ లోకానికి అందజేయాలని వారు అద్భుతమైన సందేశం ఇచ్చారు. మా ఫౌండర్ గారు మేరా గారు కూడా అద్భుతమైన సందేశాన్ని అందించారు. ప్రభు మా కార్యవర్గాన్ని దీవించాలి. అంతేకాకుండా కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా క్రిస్మస్ సంతోషం, ఆనందం, సమాధానం, రక్షణ.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. శాంతి, ప్రేమ, ఐక్యతకు ప్రతీకగా ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే గొప్ప పండుగ క్రిస్మస్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వజ్రకూటం క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా. పిఠాపురం జగ్గయ్య చెరువులో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. సుమారు 200 మంది వృద్ధులకు, పేదలకు దుప్పట్లు మరియు చీరలు పంపిణీ చేసిన సప్తగిరి హెచ్చరీస్ అధినేత సత్తి సూర్యనారాయణ రెడ్డి. సుమారు 89 లక్షల ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో కాకినాడ రూరల్ వాకలపూడిలో రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన. గ్రామంలో రోడ్లు, మంచినీళ్ల సదుపాయానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్న ఎమ్మెల్యే పంతం నానాజీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.